నమస్కారం ప్రజారావు మా అన్న ఏందంటే మా ఏంటంటే చూసి చదవాలా సరే ఓడు రాయించేవాడు అన్న రోజు తెలివి ఉండాలనా లేదా కూడా ఆలోచన చేయాలా సర్మిలమ్మ చంద్రబాబు నాయుడు ఇంటికి పోయింది రాజారెడ్డి పెళ్లికి పిలిచేదానికి ఆ రోజు ఏమో పసుపు చీర కట్టుకొని పోయిందంటబ్బా అది కూడా రాసినాడు మా వాడు ఏమో చదివినాడు మా బతికి ఏంటంటే పేపర్లు ఏముంటే అది చదవటమే సరే బాగానే ఉండాలి అన్న మాట్లాడిన దానికి ఆమె ఎవరో తెలుగుదేశం పార్టీ ఆమె లీడర్ మహిళా లీడర్కి ఆమె పేరు ఏదో అంట ఆమె కూడా ఏ విధంగా మాట్లాడిందంటే మా అన్నను ఆ విధంగా మాట్లాడింది ఆమె సరే మా అన్న ముందు అన్నయ్య మాట్లాడినాడు గొంతుకడా పోతాంది ఏం చేస్తావు అరిచి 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 నువ్వేమో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలకు గెలిచాలా నువ్వేమో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచాలా అదేవిధంగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్కి గెలిచాలా ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉండాలని చెప్పి మనం అనుకోవటం ఏంది మమ్మల్ని మాత్రం ఎంగపెట్టడం ఏంది నా జగనన్న సరే చూద్దాం అన్నయ్య మాట్లాడినాడు ఆ తర్వాత మనం వీడలేకపోదాం కదా చీర కట్టుకొని వాళ్ళ ఇళ్ళకి పోయి మన బతుకిర్రు అంతా సిగ్గుడాది అంటున్నా ఏమిటి కిట్టాటే మాటలు ఇప్పుడు ఏమో తెలుగుదేశం ఆవా ఏం మాట్లాడిందో ఒకసారి విందాం తెలుగుదేశం ఆమె ఆవా ఆమె వస్తా ఉంటా టీవీలోనూ పాడు అన్నిటిలో సరే ఇప్పుడు ఆమె మాట్లాడిందో కూడా ఇందాం పసుపు రంగు చీర కట్టుకొని వాళ్ళ చెల్లెలు ఎక్కడికో తప్పేట అవునుమా ఆడపిడ ఏ రంగు చీర కట్టుకోవాలి చెప్తారా అవునుమా మాకు సరిపోదు చంద్రబాబు నాయుడు అంటే మీ పార్టీ అధినేత కావచ్చుమో చూసినమా అన్నీకే చెప్తా ఇను మీ పార్టీ అధినాయకుడికి మా ఏమి ఏమెందుకు పోతా షర్మిలా మాకు పడదు మాకు పడినప్పుడు ఏమెందుకు పోతుంది అది పసుపు చీర కట్టుకొని పోవాలా పసుపు చీర ఎందుకు కట్టుకొని పోవాలట మా ఓడు ముందుగానే మంటల మంటలుగా ఉండే ఈ మంటల్లో మీరు పసుపు చీరలు కట్టుకొని బొకేలు ఇచ్చుకొని ఫోటోలు దిగి వాటిని సోషల్ మీడియాలో పెట్టి మా ఓడు ఆ బుద్ధి నిద్రపోయింటే ఒట్టు రోజు చంద్రబాబు నాయుడికి అడిగిపోయినరోజు మళ్ళా ఏమైందో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతాం తెలుగుదేశం చెప్తారా పిలవడం కూడా తప్పేనండి నీకంటే అసలే లేవు మాకు విలువలు ఏమంటారు అంటే మానవీయ విలువలు ఆ సంబంధాలు కుటుంబ విలువలు అవేవి నీకు లేవు మాకేముండవు చె తప్పు అన్నా కూడా తుడుచుకోని పోతాం మాకెందుకు ఉంటాయి మాకు ఉండవు మాకు ఉండవు మాకు ఉండే సెర్ఫులే కదా విజయమ్మ మాకాడనే ఉంటుంది కదా మా స్వామి నువ్వు బలే జరిపినావు విలువలు విశ్వసనీయత అవి పెద్ద పెద్ద పాటలు మా వాడే మాడతాడు దుడు గొంతులు కూడా పోతాయి అనసరిచి ఈ భలే దవులు గురింది మా వాడిని ఈరోజా తప్పే ఉంది తప్ప తప్పే నిజంగా అర్థం కాదు పశుబ్బ చీర కట్టుకుంటే తప్పటా తప్పమ్మా తప్పే రెండు పెయింటాయండి అక్కా ఎడే చీర కట్టుకోవాలా ఎవడే రంగు చీర కట్టుకోవాలో కూడా నువ్వు చెప్తావా మా అసలు బుద్ధే బుద్ధి జ్ఞానం పరిజ్ఞానం లేకనే మా లండన్ పోయి మాత్రలు తెచ్చుకుంటాంది మా స్వామి నువ్వు జరిపినావు లండన్ అబ్బ పోయి మాత్రలు తెచ్చుకుంటాంది ఎందుకో అది పెరగాలని చెప్పే ఆ డోస్ ఎక్కువ వేసి ఇట్టున్నాడు ఏమో వీడికి అర్థం కాలా

మా ఓడి ఆలోచన విధానం మా ఓడి మాటలు చూసి మీరే నమస్కారం పెట్టారంటే పులిగొంద ఉండే ప్రజలైతేనేమి జిల్లాలో ఉండే ప్రజలు రాష్ట్ర ప్రజానికం ఏ విధంగా మా ఆయనకు దండం పెడతారో రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు చూస్తారని తెలియజేస్తా ఉన్నా చెప్పు పెట్టచ్చు ఇలాంటి మహానాయకుడు ఎన్నుకున్నందుకు మరి మీరే చెప్తారు కదా మా బ్రహ్మాండమైనటువంటి మహానాయకుడిని మా అన్న అంటే అంతే ఎవరైనా చేతులు దండం పెట్టాల్సిందే అది ఏ అభివృద్ధిలో కానీ లేదంటే ఇంకొక లంగా పనులు చేసే దాంట్లో కానీ బఫూన్ పనులు కానీ ఏ అయినా సరే మీరు దండం పెట్టాల్సిందే ఒక అవినీతి కానీ లచ్చ కోట్లు చేయడంలో కానీ అప్పులు తావడంలో కానీ సెక్రటరియట్ తాకట్టు పెట్టడం కానీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మేము గెలిచే ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని పక్క రాష్ట్రం వాడికి అమ్మేసైనా సరే రాష్ట్రంలో అభివృద్ధి చేసేదానికి మా వాడు సిద్ధంగా ఉన్నాడని ఇంక ఇంక తెలియజేస్తా ఉన్నాయి సో వాట్ నాన్సెన్స్ అంటే ఇంగ్లీష్ వచ్చాది నాకు ఇంగ్లీష్ రాదు నేను అంగుట్టి నా గుడికిని తెలుగులో మాట్లాడితే అయితే నేను వివరణ ఇస్తాను ఎందుకంటే మా పార్టీ డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి నేను ఇంగ్లీష్ అంటే మనకు ఇట్స్ వెరీ లెన్తీ క్వశ్చన్ అనాలక మళ్ళా నిజంగా కూడా మాట్లాడితే దట్ ఇస్ వైలేషన్ ఆఫ్ రైట్స్ ఒక మనిషి యొక్క హక్కుల్ని హరించడం అంటే అంటే నువ్వు వాళ్ళ వేష అండ్ ఇట్ ఇస్ నిజంగా మాట్లాడితే అండి ఇంటిమిడేషన్ ఆఫ్ 维మెన్ అంటే మా ఏమిటిక కేసులు ఎన్ని కేసులు ఉన్నాయమ్మా మా మీద ఏ ఒక్క రోజైనా కోర్టు చూపినామో ఐదేళ్ళ నుంచి మేము బయట దడ్డాయిగా ఉన్నాం మేము ముఖ్యమంత్రి హాయ్ మే సీఎం మమ్మల్ని ఏం చేస్తారో మా అన్న ఒక మాట చెప్పినాడమ్మా నేను ఆ మాట నేను చెప్పలేనులే నీతో మహిళ గురించి అసభ్యకరంగా మాట్లాడడానికి కేసు దర్జాలి నిజంగా కూడా దమ్ముంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులకి నిజంగా కూడా వాళ్ళు మేము చదువుకున్నాము మేము మా మాకు ఉన్నటువంటి అధికారాలను మేము కరెక్ట్ గా వాడుతున్నాము ఎవరికి తొత్తులుగా పనిచేయట్లేదని అనుకుంటే గనక ప్రతి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అతని మీద కేసు దర్జ్ చేయాలండి వాళ్ళు జరగదు ఎందుకు చేస్తారు కా పోలీసు వాళ్ళు మా వాళ్ళు అయిపోయా ఏం ఎస్పీలు ఉన్నారు మా వాళ్ళే ఐపీఎస్లు ఐఏఎస్లు ఎంతమంది మా ఓడు బదిలీలు చేశాడు ఎంతమంది ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్ని లోపలాపెంగ పెట్టాడు ఎంతమంది కోర్టు ఫోన్లు ఎక్కించినాడు మరి ఏంది మీరు మాట్లాడేది మా అన్న మీద కేసు బుక్ చేసే దమ్ము ధైర్యము ఎవడు కూడా అది ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచంలో ఎక్కడా లేదు ఏంది మీరు మాట్లాడేది మార్తా ఇంగ్లీష్ మాట్లాడగా అంగుట్టి నా గుడికినే నాకు తెలియదు మాట కూడా చెప్పినాడు నేను రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయినాక నేను రాష్ట్ర ప్రజలు గుడ్లేసుకొని తిరుగుతున్నారు ఇంతకుముందు ఆగులు కట్టుకొని తిరిగే వాళ్ళు అని కూడా చెప్తాడు మా ఓడంగా రెండు వేల ఇరవై నాలుగులో గెలిస్తే రెండు వేల పంతొమ్మిది దాకా ఆగులు ఆలుగులు కట్టుకున్నారా మనం ముఖ్యమంత్రి అయినాకనే గుడ్లు వేసుకొని తిరుగుతారు ఆ కూడా మనం చెప్పిన రొంగులు వేసుకొని తిరగాలని చెప్పి మా ఓడైతే అయితే చెప్పబోతాడమా నన్ను పది రోజుల నుంచి ఆ బ్యాండేజ్ వేసుకొని దిక్కుమల్ని బ్యాండేజ్గా అందరు అది దెబ్బతో తెలుసు చాలు దిక్కుమల్ని బ్యాండేజ్ తిరుగుతున్నాడు అది ఇంకా ఎలక్షన్ అయిపోయేదాకా తీసేది ఉండదుకో ఎలక్షన్ అయినాకనే తీసేది బ్యాండేజ్ ఎందుకంటే సింపతి డ్రామా ఇట్స్ డ్రామా ఇది ఏంటంటే ఓఎంఆర్ రైతో కొట్టారంట తలగా పొక్కబడిందంట శబ్దం వచ్చేట గుట్టి అంట స్టిక్కరు పెద్ద కానుపు చేసుకొని డెలివరీ అయినా కదా వాళ్ళు కూడా ఒక పది రోజులు లేచి నడుస్తారు మా ఓడి ఎలక్షన్ అయిపోయేదాకా తీసేయమలే ఉండదు మామూలుగా మామూలు పెద్ద పెద్ద ఆపరేషన్ అయిన వారం రోజులు ఆ బ్యాండేజ్ తీసేస్తారు ఇదే ఇదే ఆపరేషన్ వాళ్ళు చేశారు ఈయన ఈయనకే ఎంత బదిలిందో ఎవరికి తెలియదు కానీ అది ఆ బ్యాండేజ్ మాత్రం ఇంకో ఇంకేంటో నాకు తెలుసు మే పదమూడు వరకు నడుస్తుంది అంటే ఇలా ఎందుకు మాట్లాల్సి వస్తుంది అంటే నేను ఇంకా చెప్పినట్టుగా ఒక నీచమైనటువంటి సంస్కృతి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం నీచమైనటువంటిది మా ఎన్న ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందో తెలుసమ్మా నీకు రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికైనా అమ్ముతాడు అదేవిధంగా నీకు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వ భూములు ప్రభుత్వ భవనాలు తహసీల్ ఆఫీసులు కలెక్టరేట్లు అన్నీ అమ్ముతాడు సచివాలయమే తాగట పెట్టాడు పొక్క ఏంది ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చితే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే వైజాగ్ బీచ్ అమ్ముతాడు శేషాచనం అడవులు అమ్ముతాడు తిరుమల అమ్ముతాడు నువ్వు కోరేట్గా ఉంటే రాష్ట్రాన్ని రాయించాడు ఏమి అది అది ఎంత ఆలోచన విధానం అది రాష్ట్రంలోకి ఎవడైనా సరే ఇరవై ఐదు వేల టన్నులు డ్రక్స్ తేగలనాడా అది ఒక మా ఎన్నకే సాధ్యం ప్రపంచంలో ఏడైనా కనీవ ఇరుగుండవా అదే ఆలోచన విధానం అంటే ఆ విధంగా ఉంటుంది ఆలోచన ఏంది మా మా ఆలోచన గురించి నువ్వు చెప్తావా నువ్వు చెప్తే ఇంక మేము నమ్మాలనా మాకు తెలియదు మా ఎన్న ఆలోచన మా గంగాలమ్మ సత్యం మాకు తెలుస్తుంది మా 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 గ్రామదేవత ఎటువంటి సత్యం అనేది మాకు తెలుసు మా ఎందుకంటే మా ఊరు కాబట్టి మీకేం తెలుసు మీరు ఆ వారాయనో టీవీ షోల్లోనూ ప్రెస్ మీట్లు పెట్టుకొని డిబేట్లో కూర్చొని మాట్లాడితే మా ఎన్నకు మా పార్టీ డ్యామేజ్ జరుగుతుంది అనుకుంటున్నారా ఏమి జరగదు రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా గెలుచున్నాము ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటుకి గెలుస్తాము రెండు తమిళనాడులో గెలుస్తాము ఇబ్బంది లేకుండా మా అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో నిలబెట్టుకుంటామని ఎవరు ఎవరైతే ఉన్నారో ఇంక తెలియజేస్తా ఉండ ఈ పేరులో చూస్తున్నామంట మా నీకే చెప్తున్నా మా అన్నకు మీరు ఇట్ట డ్యామేజ్ చేశారంటే శివరాజు అనేవాడు ముందు ఉంటాడు మా పార్టీకి యాడ్ డ్యామేజ్ జరుగుతా ఉన్నా ముందుంటాడని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి కావాలనుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మాకు ఓటు అయ్యింది మేము సంపద సృష్టించలేకపోతే రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసి మన ఆంధ్ర రాష్ట్రాన్ని అయితే అభివృద్ధి చేస్తున్నామని తెలియజేసుకుంటూ నమస్కారం